నెక్స్ట్ కొంచెం ముందుకు పోగానే నెక్స్ట్ గల్లీలో ఇంకా నాలుగు కుక్కలు ఉన్నాయి. ఏమున్నాయి సార్? ఏమున్నాయి?
Dogs.
నాలుగు కుక్కలు ఉన్నాయి. సో ఇప్పుడు ఒక కుక్క అయింది. ఇప్పుడు మొత్తం ఎన్ని అవుతున్నాయి? ఐదు కుక్కలు. ఐదు కుక్కల డ్రీమ్ ఏంటి?
చికెన్.
ఐదు కుక్కల గోల్ ఏంటి?
చికెన్.
దాని ఫోకస్ ఏంటి?
చికెన్.
టార్గెట్ ఏంటి?
చికెన్.
ఇప్పటిదాకా ఎన్ని కుక్కలది టార్గెట్ గోలు?
నాలుగు.
స్టార్టింగ్ ఒకటే కుక్కది.
ఒకటి.
ఇప్పుడు ఎన్ని అయినాయి?
ఐదు.
ఐదు అయినాయి. సో ఐదు కుక్కలు అయినాయి. నేను ముంగడ పోతున్నాను, వెనకాల అవి వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి. కొంచెం స్పీడ్ పెంచాను. స్పీడ్ పెంచాక మళ్ళీ కొంచెం ముందుకెళ్ళగానే ఒక దాప వచ్చింది. మళ్ళా దాపకడం, మళ్ళా నాలుగు కుక్కలు ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి?
నాలుగు.
ఇంతకుముందుకు ఎన్ని ఉన్నాయి?
ఐదు.
ఇప్పుడు ఎన్ని అయినాయి?
తొమ్మిది.
తొమ్మిది కుక్కల గోల్ ఏంటి?
చికెన్.
తొమ్మిది కుక్కల డ్రీమ్ ఏంటి?
చికెన్.
మాట్లాడే తొమ్మిది కుక్కల ఫోకస్ ఏంటి?
చికెన్.
తొమ్మిది కుక్కల టార్గెట్ ఏంటి?
చికెన్.
చికెన్. సో ఇంకా భయపడి ఇంకా స్పీడ్ పరిగెడుతున్నాను. పరిగెడుతూ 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 రైట్ మళ్ళీ కాడ మళ్ళా గల్లి కాడ మళ్ళా నాలుగు కుక్కలు ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి?
నాలుగు.
ఇప్పుడు ఇంతమందికి ఎన్ని కుక్కలు?
తొమ్మిది.
ఇప్పుడు ఎన్ని అయినాయి?
13.
మరి 13 కుక్కల టార్గెట్ ఏంటి?
చికెన్.
డ్రీమ్ ఏంటి?
చికెన్.
ఫోకస్ ఏంటి?
చికెన్.
గోల్ ఏంటి?
చికెన్.
సార్, కుక్కలు టీం బిల్డప్ చేస్తున్నారు సార్ ఇక్కడ. సార్, ఒక్క కుక్క అసలు చూడండి, ఇక్కడ ఒక్క కుక్క 12 ఆధార్ కార్డులను తయారు చేసిందో తయారు చేయలేదా?
Yes. Yes.
So starting లో నేను షాప్కి వెళ్ళేటప్పుడు నా చేతిలో ఉన్నటువంటి చికెన్ చూసింది ఎన్ని కుక్కలు?
ఒకటి.
ఆ కుక్క చూసి డ్రీమ్ క్రియేట్ చేసుకుంది. Yes or no?
Yes.
దాని టార్గెట్ ఏంటి?
చికెన్.
దాని డ్రీమ్ ఏంటి?
చికెన్.
ఇది ఫోకస్ మొత్తం క్రియేట్ చేసుకొని బయటకు వెళ్ళింది. వెళ్తూ వెళ్తూ వెళ్తున్న టైంలో దాని ముందు గలిలో దాని ఫ్రెండ్స్ ఇంకా నలుగురు ఉన్నారు. సో ఇది వెళ్తుంది కదా, అరే నా ఫ్రెండ్ ఏదో ఇంతగానో టార్గెట్, ఇంతగానో ఫోకస్ డ్రీమ్తో వెళ్తుందంటే కంపల్సరీ ఏదో ఉందని చెప్పేసి దీంతో పాటు నాలుగు వచ్చినాయి. సో మరి ఆ నాలుగు కుక్కల డ్రీమ్ సీట్ అదే కదా.
Yes.
So ఏదో ఉంది కాబట్టి ఆ నాలుగు కుక్కలు ఐదు కుక్కలు ముందుకెళ్తుంటే మళ్ళీ నాలుగు కుక్కలు వచ్చినాయి కదా. ఒరే వీళ్ళు ఇంతగానో టార్గెట్తో వెళ్తున్నారు, ఇంతగానో ఏదో వెళ్తున్నారంటే ఏదో ఉంది, కంపల్సరీ ఏదో ఉంది కాబట్టి వీళ్ళు వెళ్తున్నారు అని చెప్పేసి వీళ్ళు కూడా వెళ్ళడం జరిగింది. Yes or no?
Yes.
మరి తొమ్మిదో కుక్కల కాడికి వెళ్ళాక మరి అక్కడ నలుగురు వచ్చారు కదా, వాళ్ళకి ఏమైనా తెలుసా సార్?
తెలియదు.
వీళ్ళు వెళ్తున్నారు, ఇందులో ఏదో ఉంది, అదేందో నేను తెలుసుకోవాలి, నాకు ఏదో దొరుకుతుందని చెప్పేసి వెళ్ళారా లేదా?
Yes.
Yes or no?
Yes.
మరి ఇక్కడ మనకు అర్థమైంది ఏంది? డ్రీమ్ ఎవరికి ఉండాలి?
అందరికి.
ఎవరికి ఉండాలి?
నాకు.
మనకు డ్రీమ్.